శరీరానికి ఎంతో మేలు చేసే munakada pappu sambarని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ పప్పు సాంబార్కి ముందుగా ఒక కప్పు కందిపప్పు అలాగే ముప్పావు కప్పు పెసరపప్పుని తీసుకొని బాగా వాష్ చేసి నాలుగు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. పులుపుకి తగ్గట్టుగా చింతపండును కూడా ఒకసారి వాష్ చేసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ఇలా పొడుగ్గా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇందులోకి మునక్కాడ, బెండకాయ, సోరకాయ, టొమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అలాగే కరివేపాకును రెడీగా పెట్టుకోవాలి. నాలుగు విజిల్స్కి పప్పు బాగా ఉడికిపోయింది. ఇలా గరిటెతో మొత్తం కలుపుకోవాలి పప్పుని. తర్వాత పులుపుకి తగ్గట్టుగా చింతపండు రసాన్ని అలాగే వెల్లుల్లిని కూడా వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక బండపువ్వు, బగారాకు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. పొడువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, బెండకాయలు, సోరకాయ అలాగే వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. సాంబార్లోకి ఇలా అన్ని వెజిటేబుల్స్ని పొడుగ్గానే కట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటోస్, కరివేపాకు వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ సోరకాయ, మునక్కాడలు కాబట్టి సోరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. బాడీలో హీట్ని తగ్గిస్తుంది, బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే బరువు తగ్గడానికి చాలా యూజ్ అవుతుంది. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మునక్కాడలు, పసుపు, ఉప్పు వేసి మరొకసారి కలుపుకోవాలి. ముందుగానే వేస్తే మునక్కాడలు బాగా ఉడికిపోతాయి. సో అన్నీ ఉడికిపోయిన తర్వాత వేసుకోవాలి. మునక్కాడలో vitamin C and antioxidants ఉంటాయి కాబట్టి ఇమ్యూనిటీని పెంచుతుంది. మునక్కాడలో విటమిన్ ఏ, విటమిన్ ఈ ఉంటుంది. చర్మం కాంతివంతంగా, జుట్టు బలంగా ఉంటుంది. సో జుట్టు రాలడం సమస్య ఉన్న వాళ్ళకి మునక్కాడ చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనతని తగ్గిస్తుంది. సో ఎన్నో రకాలుగా మునక్కాడ శరీరానికి చాలా మేలు చేస్తుంది. డైలీ డైట్లో ఇలా మునక్కాడ లేదంటే మునగాకుని వాడడం చాలా మంచిది. ఫ్రై అయిన తర్వాత ఉడికించి రెడీగా పెట్టుకున్న పప్పుని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. కందిపప్పు ప్రెగ్నెంట్ ఉమెన్స్కి చాలా అవసరమైన ఫుడ్. ఎందుకంటే అందులో ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. బేబీ మెదడు అండ్ నరాల అభివృద్ధికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పప్పులో ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్లో కూడా ఉపయోగపడుతుంది. కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి.
కందిపప్పు రక్తహీనతని అలాగే బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ రెసిపీని అస్సలు మిస్ అవ్వకుండా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.